హైదరాబాద్లో బ్రేకింగ్ న్యూస్. గురువారం రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్లను చర్చించనుంది. పంచాయతీ ఎన్నికలు కూడా అజెండాలో ఉన్నాయి. తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018ని సవరించేందుకు కేబినెట్ ఆలోచిస్తుంది. భారత రాష్ట్ర సమితి నేత కె. కవిత జూలై 17న రైల్ రోకో నిరసన ప్రకటించారు. తెలంగాణలో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్లను 42%కి పెంచే బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం తెలిపాలని డిమాండ్ చేశారు. వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లను పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త జీవో జారీ చేసే అవకాశం ఉంది. బ్రేకింగ్ న్యూస్. బీఆర్ఎస్ నేత కె. కవిత నేతృత్వంలో జూలై 26న రైల్ రోకో నిరసన కార్యక్రమం చేపట్టనున్నారు. తెలంగాణలో ఇతర వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర బిల్లులు రెండింటికి కేంద్ర ప్రభుత్వం అధ్యక్షుడి ఆమోదం తెలపాలని కోరుతూ ఈ నిరసన కార్యక్రమం చేపట్టనున్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కె. కవిత బిల్లుకు కేంద్రం ఆమోదం తెలియకపోతే రైళ్లు నడపనివ్వనని హెచ్చరించారు. తెలంగాణ అసెంబ్లీ ఆమోదించిన బిల్లులు ఉద్యోగాలలో, విద్యలో, స్థానిక సంస్థల ఎన్నికల్లో వెనుకబడిన తరగతులకు 42% కోటా కల్పించాలని ప్రతిపాదించాయి. రిజర్వేషన్లు అమలు చేయకపోవడంపై కవిత కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. రాహుల్ గాంధీ, మోదీ, రాష్ట్రపతి ముర్ము నుంచి మద్దతు కోరుతున్నట్లు తెలిపారు. బ్రేకింగ్ న్యూస్. తెలంగాణ హైకోర్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిటిషన్పై ఆర్డర్ను రిజర్వ్ చేసింది. 21 గంటల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనపై ఉన్న మానహాని కేసును కొట్టివేయాలని హైకోర్టును అభ్యర్థించారు. 24 ఎన్నికల ప్రచార సమయంలో ఆయన చేసిన ప్రసంగం విషయంలో తెలంగాణ మంత్రి బండి సంజయ్ బీఆర్ఎస్పై ఎదురుదాడి జరగనున్నట్లు హెచ్చరించారు. తెలంగాణ అభివృద్ధి కోసం 596.61 కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి కోరారు. బ్రేకింగ్ న్యూస్. 20 గంటల క్రితం ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్త రెడ్డిని కామారెడ్డి పోలీసులు జెలటిన్ స్టిక్ల అక్రమ సరఫరా, నిల్వలకు అరెస్టు చేశారు. రెడ్డి భార్య గడ్డం ఇందుప్రియ, మాజీ కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ కుట్రను ఆరోపించారు. ఈ అరెస్టు వివాదానికి దారితీసింది. కాంగ్రెస్ నాయకుడి వ్యాఖ్యలను తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ కేసును ప్రస్తుతం కామారెడ్డి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్. నల్గొండ నుంచి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు ఫిర్యాదును సవాలు చేస్తూ 21 గంటల క్రితం పిటిషన్ దాఖలు చేయబడింది. రేవంత్, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేలపై బీజేపీ విమర్శలు గుప్పిస్తున్నాయి. రైతు సంక్షేమంపై బహిరంగ చర్చకు దూరంగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రామారావు విమర్శించారు. హిందీ భాష సమస్యపై బీజేపీ, శివసేనలకు మధ్య భేదాభిప్రాయాలున్నాయి. ఇంతలో అశోక్నగర్ జిల్లాలో నిరసన ప్రదర్శన సందర్భంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే సహబ్ సింగ్ గుర్జర్ ఆర్ఎస్ఎస్ గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎంపీ మలోత్ కవిత మంత్రి డి. అనసూయను కేటీఆర్ రామారావుపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లను స్థాపించడంలో, నిర్వహణలో ప్రపంచ నాయకురాలైన వైవర్ సంస్థతో కలిసి విశాఖపట్నంలో ఇన్నోవేషన్ క్యాంపస్ను ఏర్పాటు చేయడానికి అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఆధునిక ఇన్నోవేషన్ క్యాంపస్ను నిర్మించడానికి మధురవాడ IT క్లస్టర్లో పెట్టుబడి పెడతారు. వైవర్ ఇప్పటికే 135 ఓన్లను స్థాపించడంలో సహకరించి దాదాపు $2 బిలియన్ పెట్టుబడులను ఆకర్షించింది. IT మంత్రి నారా లోకేష్ వైవర్తో మధురవాడ IT క్లస్టర్లో పెట్టుబడుల ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ భాగస్వామ్యం ప్రపంచ కంపెనీలకు ఆంధ్రప్రదేశ్ ప్రతిభావంతమైన పర్యావరణ వ్యవస్థను వినియోగించుకోవడంలో తోడ్పడనుంది. విశాఖపట్నంలో తొలి ప్రత్యేక గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్గా ఈ ఇన్నోవేషన్ క్యాంపస్ నిలవనుంది. వైసీపీ నేత, మాజీ MLA Nallapureddy Prasanna Kumar Reddy TDP MLA Vemireddy Prashanti రెడ్డిపై లైంగికవాదంతో కూడిన అవమానకర వ్యాఖ్యలు చేశారు. దీనిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి అనిత తదితరులు ఖండించారు. టీడీపీ ఎమ్మెల్యే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరిగిన తీరుపై వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఖండించారు. రాజకీయాల్లో మహిళల పట్ల వైసీపీ వ్యవహరించే తీరుపై ప్రశ్నలు వెల్లువెత్తాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలక పార్టీని నిందిస్తూ సింగయ్య భార్యకు బెదిరింపులకు పాల్పడ్డారని ఆరోపించారు. మామిడి రైతులకు 2500 కోట్ల రూపాయలు ప్రకటించారు. నదుల నీటిని వినియోగించుకోవాలని నొక్కి చెప్పారు. తన రెండో పదవీ కాలంలో సగం హామీలను నెరవేర్చినట్లు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి నదుల నీటి వినియోగం కీలకమని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని పట్టాలెక్కించడమే తన లక్ష్యమని ముఖ్యమంత్రి చెప్పారు. ఉప్పొంగిన రాజకీయ కలకలం. మాజీ YCP MLA Prasanna Kumar Reddy TDP MLA Prashanti రెడ్డిపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలతో ఆంధ్రప్రదేశ్లో ఉద్రిక్తత. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ నుంచి ఖండనలు. సంఘటన జరిగి 24 గంటలు గడిచినా కోవూరులో పరిస్థితి అదుపులో ఉంది. బ్రేకింగ్ న్యూస్: రామదేవి అనే మహిళను ఆమె భర్త వన్కొళ్లను హత్య చేసినందుకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్టు చేశారు. తల్లికి వందనం పథకం కింద ప్రభుత్వ సంక్షేమ నిధులను మద్యం కొనుగోలుకు వినియోగించడంతో ఈ ఘటన జరిగిందని మదనపల్లె డీఎస్పీ మహేంద్ర తెలిపారు. జూలై 2వ తేదీన అన్నమయ్య జిల్లాలో ఈ ఘటన జరిగింది. ఆమె భర్త వన్కొళ్ల నిర్మాణ కార్మికుడు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు చర్యలు తీసుకున్నారు.